కెసిఆర్ మౌనంగా ఉన్నాడంటే దాని వెనకాల పెద్ద వ్యూహమే ఉన్నదని అందరికీ తెలుసు. అది మరోసారి రుజువైంది. చాణక్య వ్యూహం పన్నాడు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన బాధలో ఉన్నప్పుడు ఎంపీ ఎన్నికలు వచ్చాయి. మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టుగా మరో ఓటమిని చూడవలసి వచ్చింది. ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా గెలవలేదు బీఆర్ఎస్ పార్టీ. దాంతో కేడర్లో నిరుత్సాహం మొదలైంది. ఇదే అదునుగా భావించిన సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని మరింత బలహీనపరిచేలా మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల్లో మీకు వచ్చింది గుండు సున్నా అంటూ గేలి చేశాడు. బీఆర్ఎస్ పార్టీలోని పది మంది ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నాడు. మరో పదిహేను మంది ఎమ్మెల్యేలను చేర్చుకొని వన్ బై థర్డ్ వంతు ఎమ్మెల్యేలను చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవాలని గొప్ప ప్లాన్ వేశాడు రేవంత్ రెడ్డి. అన్నట్టు రేవంత్ రెడ్డి దేనిని గమనించకుండా, పరిపాలన మీద పట్టు సాధించకుండా గాలి మాటలు మాట్లాడుతూ ఈగోకు పోయి ఇరుక్కున్నాడు. ఇదంతా కేసీఆర్ మౌనంగా భరిస్తూ గంభీరంగా గమనిస్తూ ఫామ్ హౌస్ లోనే కూర్చొని పక్కా ప్లాన్ వేశాడు. సమయం కోసం ఎదురు చూశాడు, పక్కా ప్లాన్ తో వచ్చాడు. ఫలితం మనం చూశాం కదా. అది కేసీఆర్ అంటే. అదే ఎమ్మెల్సీ ఎన్నిక. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా వ్యూహాత్మకంగా ఎత్తు వేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా జాగ్రత్త పడ్డాడు. కాంగ్రెస్ పార్టీని చిత్తు చేశాడు. ఒక్కటంటే ఒక్కటి కూడా ఎమ్మెల్సీ గెలుచుకోలేకపోయింది కాంగ్రెస్. పట్టభద్రులు, టీచర్స్ గుండు సున్నా గిఫ్ట్ గా ఇచ్చారు రేవంత్ రెడ్డికి. ఇది రేవంత్ రెడ్డికి ఇచ్చిన గిఫ్ట్. ఇది సాధారణమైన విషయం ఏమీ కాదు. అధికారంలో ఉండి గెలవడానికి అవకాశం ఉండి చేతులు ఎత్తేసింది చేయి పార్టీ. అదే పక్కనున్న అధికార పార్టీ అన్నిటికన్నీ గెలుచుకొని విజయ డంకా మోగించింది. వారి పనితనానికి వచ్చిన ఫలితమే ఆ విజయం. దీన్ని బట్టి చెప్పొచ్చు కాంగ్రెస్ పై వ్యతిరేకత ఏ రేంజ్ లో ఉందో. కేసీఆర్ కి తెలుసు ఈ ఎన్నికల్లో గెలిచినా వచ్చిన ప్రయోజనం ఏమీ లేదని. అదే అధికార పార్టీ ఓడిపోతే వ్యతిరేకత వెయ్యి రెట్లయి వస్తుంది. ఇప్పటికే ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత చూస్తున్నాం. ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినట్లయితే ప్రజల్లో వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం ఉంది. రానున్న స్థానిక ఎన్నికల్లో కలిసొచ్చే అంశం కూడా ఇది. స్థానిక ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలుచుకున్నట్లయితే గ్రామ స్థాయి నుండి బీఆర్ఎస్ పార్టీ మరింత బలోపేతమవుతుంది అన్నదే కేసీఆర్ పక్కా ప్లాన్. ఇక్కడ కొంతమందికి ఒక సందేహం రావచ్చు, బీఆర్ఎస్ పార్టీ తప్పుకుంటే బిజెపి పార్టీ గెలుస్తుంది, మరి మైలేజ్ బిజెపి పార్టీకి వస్తుంది కానీ బీఆర్ఎస్ పార్టీకి ఎలా వస్తుందని. ఇక్కడే అసలు సిసలైన కేసీఆర్ ని చూడబోయేది. ఇప్పుడు కాంగ్రెస్ పై ప్రజలకు నమ్మకం పోయింది. నిత్యం సోషల్ మీడియాలో చూస్తున్నాం. చాయ్ కొట్టు దగ్గర కానీ, మంగళ షాప్ దగ్గర కానీ, ప్రయాణించే బస్సుల్లో కానీ, ఆటోలో కానీ నలుగురు ఎక్కడ కూడితే అక్కడ సామాన్యుడి దగ్గర నుంచి విద్యావంతులు, టీచర్స్ ఎవరిని కదిలించినా మాకొద్దు కాంగ్రెస్ పాలన అనేవారే రోజు రోజుకు పెరిగిపోతున్నారు. మరి ప్రజలు ప్రత్యామ్నాయంగా ఎవరు కోరుకుంటున్నారు? కారే కావాలి, సారే రావాలి అన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఇది తెలంగాణలో ఇప్పుడు ప్రజాభిప్రాయం. ఒక్కసారి ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారంటే దానికి తిరుగుండదు. బీజేపీ ఇప్పుడే అవసరం లేదు అనేది తెలంగాణ ప్రజల అభిప్రాయం. అదే కేసీఆర్ వ్యూహం కూడా. కేసీఆర్ అన్నట్టుగానే కొట్టాడు, గట్టిగా కొట్టాడు, మరీ చెప్పి కొట్టాడు. ఎలా కొట్టాడు అనేది కాదు, పడగొట్టాడా లేదా అనేదే ముఖ్యం.